తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకలలో ఆశా వర్కర్లకు అవమానం. ఆశా వర్కర్లను వజ్రోత్సవ వేడుకలలో ప్రథమ చికిత్స పేరుతో ఉపయోగించుకుని సాంస్కృతిక కార్యక్రమాలకు దూరం చేశారంటూ మండిపడ్డ ఆశా వర్కర్లు. వేళాపాళా లేకుండా ఆశా వర్కర్లకు డ్యూటీలు, సాంస్కృతిక కార్యక్రమాలలో ఆశా వర్కర్లకు నో ఛాన్స్. మున్సిపాలిటీ అధికారులపై ఆశా వర్కర్ల ఆగ్రహం. తమను నిడదవోలు పౌరులుగా గుర్తించాలంటూ ఆవేదన.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం మరి నిడదవోలు మున్సిపాలిటీ 60 సంవత్సరాలు నిండిన వజ్రోత్సవం వేడుకల్లో మరి ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతున్నారండి. అయితే ప్రతి దానికి కూడా మున్సిపాలిటీ తరఫున ఏ ఏ అవసరం ఉన్నా సరే మమ్మల్ని ప్రతి ఒక్క దానికి డ్యూటీల కింద వేసి మమ్మల్ని ప్రతి దానికి ఉపయోగిస్తారు. కానీ సాంస్కృతిక కార్యక్రమాలు వచ్చేటప్పటికి మొత్తం అందరినీ కూడా పార్టిసిపేట్ చేయడానికి అందరినీ ముందుకు రమ్మని అన్నారు. కానీ ఆశా వర్కర్లతో పని లేదని అంటే మాత్రం కమిషనర్ మేడం గారు చెప్పిన ఈ విషయం మీద మాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మేమందరం పాల్గొనమన్న ఉద్దేశంతో అయితే కాదు, మమ్మల్ని వేరు చేసి మాట్లాడుతున్నారన్న బాధకరంగా అయితే మాకుంది. మేము ప్రతిదానికి పనిచేసే వాళ్ళము. ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అప్పుడు మాత్రం మేము పని చేయట్లేదు. ఉదయం సాయంత్రం 5 గంటల కానీ నైట్ 10 గంటల దాకా హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున డ్యూటీలు చేయాలని ఆశాలకి ఏఎన్ఎంస్ కూడా డ్యూటీలు వేస్తున్నారు. కానీ మేము ప్రతిదానికి తలంచుకుని ఏది చెప్తే అదే చేస్తున్నాం. కానీ ప్రతి ఒక్క విషయంలో మాత్రం కమిషనర్లు ఇప్పుడున్న మేడం అనే కాదండి, గతంలో ఉన్న మేడం కూడా ఏ సమస్య ఉన్నా సరే ఆశా వర్కర్లకి మాకు సంబంధం లేదు అని అనేవారు. అలాగని ఇప్పుడు కూడా ఇదే రీతిగా మాకు ఎక్కడికి వెళ్ళినా సరే ఆశాలకు గుర్తించట్లేదు ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. మేము పని చేసేటప్పుడు ఆశా వర్కర్ కావాల్సి వస్తున్నారు, కానీ ఏదన్నా చేసేటప్పుడు మాత్రం ఆశా వర్కర్ కనిపించట్లేదు. మొన్న గతంలో మొన్న ఆదివారం జరిగిన 5K మరి రన్నింగ్ రేస్లో మాత్రం ఆశా వర్కర్లకి ఏఎన్ఎంస్కి తెల్లవారుజామున 5 గంటల కాడ నుండి డ్యూటీలు వేసి ఫస్ట్ ఎయిడ్ క్యాంపులు పెట్టారు. అటువంటప్పుడు ఆశా వర్కర్ పని చేయడానికి మాత్రం గుర్తించారు, కానీ ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో పనిచేయడానికి మాత్రం ఆశా వర్కర్ పనిచేయదు అన్నట్టు మాట్లాడారండి. ఈ విషయం కోసం మరి మా ఆశాల తరపున అందరి తరపున కూడా మేము చాలా బాధపడుతున్నాము. ఇటువంటి వ్యత్యాసం మాత్రం ఏ కమిషనర్ కూడా మా మీద చూపించకూడదని కోరుకుంటున్నామండి.
నిడదవోలు ఆశా వర్కర్లు మాట్లాడుతున్నామండి. ఈ రోజు 60 సంవత్సరాల వజ్రోత్సవాలు చేస్తున్నారు మున్సిపల్ ఆఫీస్ తరపున. అయితే మేము కొద్ది అంటే ఒక 20 సంవత్సరాల పైనుంచే మేము ఆశా వర్కర్లుగా వర్క్ చేస్తున్నామండి. కానీ మాకు ఎటువంటి గుర్తింపు లేదు. ఈ రోజు కమిషనర్ గారు వజ్రోత్సవ వేడుకలు చేస్తున్నారు మున్సిపల్ ఆఫీస్ తరపున. అయితే హెల్త్ స్టాఫ్ అని ఇప్పుడు ఏఎన్ఎంస్ కానీ లేకపోతే సచివాలయం స్టాఫ్స్ని వారిని అక్కడ సాంస్కృతిక ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశారు, వాటిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కానీ ఆశా వర్కర్స్ అయిన మమ్మల్ని డ్యూటీస్ వేస్తున్నారండి. సాయంత్రం 5 గంటల కాడి నుంచి సాయంత్రం 10 వరకు డ్యూటీస్ చేయమని చెప్పి అన్నారు. కానీ ఆ ఏఎన్ఎంస్కి డ్యూటీస్ వేశారు, హెల్త్ సెక్రటరీలు వాళ్ళు చేస్తారు. కానీ ఈ పని మాకు సంబంధం లేదు ఆశా వర్కర్లకి. అలా అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాలని చెప్పేసి అంటున్నారు. సరే డ్యూటీస్ చేస్తున్నామండి, హెల్త్ డిపార్ట్మెంట్ చెయ్యాలన్నారు. ఆశా వర్కర్లు మాకు జీతం తక్కువైనా మా పని కాకపోయినా మేము చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే గుర్తింపు లేదు. ఇప్పుడు హెల్త్ సెక్రటరీలు లేకపోతే సచివాలయం సెక్రటరీస్ ఆవిడకి ముఖ్యం అన్నప్పుడు మాకు డ్యూటీస్ ఎందుకు వేయాలని కమిషనర్ గారు అంటే ముఖం మీదే ఆశా వర్కర్లు మాకు అవసరం లేదన్నట్టు ఈ రోజు ఆవిడ అలాగా నడుచుకున్నారు, ఆవిడ ప్రవర్తన. అని మాకు అది చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకంటే ప్రతి డ్యూటీ చేస్తున్నాం మేము మున్సిపల్ ఆఫీస్ తరఫున. మా వాళ్ళు వెళ్ళి అక్కడ టెస్టులు చేయడం స్టాఫ్కి, అలాగే ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీస్ వేస్తున్నారు, వాటిలో చేస్తున్నాం మేము. అంటే ప్రతి పని మాకు ఇచ్చేది 10,000 శాలరీలోని ఎంత పని భారం పెడుతున్నారు మాకు. అయితే మా హెల్త్ గురించి ఎవరు పట్టించుకోరు. కాకపోతే కనీసం ఈ వజ్రోత్సవ వేడుకలు అంటే నిడదవోలు మున్సిపల్ ఆఫీస్ పౌరులుగా అయినా సరే ఆశా వర్కర్లు మరి ఇందులో ఇన్వాల్వ్ అవ్వడానికి మరి ఆవిడకి ఎందుకు మేమంటే అంత ద్వేషమో నాకు అర్థం అవ్వలేదండి. కాబట్టి దయించి అంటే అటువంటి వేరువేరుగా చూడడం, సచివాలయం వ్యవస్థ ఒకలాగా, లేకపోతే వాళ్ళ మున్సిపల్ ఆఫీస్ స్టాఫ్ ఒకలాగా, ఆశా వర్కర్లు ఒకలాగా, అంటే ఇలా వేరు చేయడం మాకు కొంచెం మనసుకి చాలా మనస్తాపంగా ఉందండి కమిషనర్ గారు చేసిన పద్ధతి. కాబట్టి దయించి ఒకసారి ఆవిడ దృష్టి ఉంచాలని మేము వేడుకుంటున్నాము.